హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tech Guru YouTube channel. ట్రైనింగ్ ఇచ్చి పర్మనెంట్ జాబ్ అండి. పేటీఎం నుండి చాలా మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇంటి దగ్గర నుండి వర్క్ చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అఫీషియల్గా ఈ ఉద్యోగాలు పేటీఎం నుండి అయితే రిలీజ్ కావడం జరిగిందండి. బిజినెస్ డెవలప్మెంట్ ఇంటర్న్కి సంబంధించిన జాబ్స్. సో దీనికి సంబంధించిన కంపెనీ ముంబైలో అయితే ఉంది. బట్ మనకు రిమోట్గా ఉండి వర్క్ చేసుకోవడానికి ఇక్కడ అవకాశం అయితే కల్పిస్తున్నారు. సో ఇందులో మనము పేటీఎం కంపెనీ గురించి మీకు తెలిసిందే. ఇందులో వర్క్ ఏముంటుంది అని చూసుకుంటే ఇవి work from home jobs అండి. పర్మనెంట్గా ఇంట్లో ఉండి వర్క్ అయితే చేయొచ్చు. ఫస్ట్ ట్రైనింగ్ అయితే ఇస్తారు. Responsible for maintaining assigned clients relationships అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. మీకు కొంతమంది క్లయింట్స్కి సంబంధించిన ఇక్కడ వర్క్ అయితే మీకు అసైన్ చేస్తారు. సో వాళ్ళతో మాట్లాడుతూ ఏదైతే వర్క్ స్మూత్గా ఫ్లో అయ్యేటట్టు మీరు చూసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇంటరాక్ట్ విత్ ఇంటర్నల్ టీమ్స్, మీరు ఏదైతే ఇంటర్నల్ టీమ్స్ ఉంటాయో సో వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. Small and medium scale organizer ఆర్గనైజేషన్తో ఇక్కడ మాట్లాడుతూ వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో అటువంటి ఆర్గనైజేషన్స్కి ఏదైనా క్వైరీస్ ఉన్నప్పుడు రిజాల్వ్ చేసుకుంటూ వర్క్ అయితే చేయాలి. అలాగే ఫీడ్బ్యాక్ కలెక్ట్ చేసుకుంటూ వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. చాలా మంచి జాబ్ అండి. ట్రైనింగ్లో ట్వంటీ థౌసండ్ ఇస్తారు. ట్రైనింగ్ తర్వాత ఫార్టీ టూ థౌసండ్ వరకు శాలరీ ఇస్తారు. ఎటువంటి వన్ రూపీ కూడా ఫీజు పే చేయాల్సిన అవసరం లేదు. ఇంటి దగ్గర నుండి వర్క్ అయితే చేసుకోవచ్చు. సో ఈ ఉద్యోగాలకు సంబంధించిన లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అప్లై ఫర్ this job మీద క్లిక్ చేసి సింపుల్గా అప్లై చేయొచ్చు. సో మీ రెజ్యూమ్ని అటాచ్ చేసి full name, email address, phone number, current company ఏదైనా వర్క్ చేస్తుంటే దానికి సంబంధించిన డీటెయిల్స్, ఫ్రెషర్ ఉంటే ఫ్రెషర్ అని చెప్పి పెట్టండి. సో తర్వాత మీకు బేసిక్ డీటెయిల్స్ అయితే ఇక్కడ అడుగుతారు. Are you from Mumbai or Ahmedabad అని చెప్పి నో అని చెప్పి పెట్టండి. If short listed how soon you can join, immediate అని చెప్పి పెట్టండి. Are you currently pursuing any course or job or internship అని అడుగుతున్నారు. చేస్తూ ఉంటే ఎస్ అని చెప్పి, లేకపోతే నో అని పెట్టండి. Are you comfortable in travelling అని అడుగుతున్నారు, ఎస్ అని పెట్టండి. Are you comfortable for six months of tenure అని అడుగుతున్నారు, ఎస్ అని పెట్టండి. ఏదైనా అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఉంటే మెన్షన్ చేసి అప్లికేషన్ సబ్మిట్ చేయండి. సబ్మిట్ అయిపోతుంది. వాళ్ళే కాంటాక్ట్ అయ్యి ఇంటర్వ్యూ తీసుకొని జాబ్ అయితే ఇస్తారు.